ఈ వీడియో కొంతమందికి నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు. నేనైతే నాలాగే మాట్లాడతా. కొన్ని పరుష పదాలు కూడా వస్తాయి, పర్లేదు. ఏ నా కొడుకు చెప్పాడండి వైకుంఠ ద్వార దర్శనం చేసుకుంటే స్వర్గానికి వెళ్తాం. ఏ నా కొడుకు ధృవీకరించాడండి వైకుంఠ ద్వార దర్శనం చేసుకుంటే 365 రోజులకి దర్శించుకున్నట్టని. చాలా బాధతో నీ మాట అంటున్నా. ఆ ఏ నా కొడుకు అన్న దానిలో పెళ్లి కాని నాకు అవతలున్న వాడిని సాటి మనిషిలా కాదు, నా బిడ్డలాగే చూస్తున్నా. ఆ బిడ్డ పండితుడు అవ్వచ్చు, ఇంకెవరైనా అవ్వచ్చు. ఎవడు చెప్పాడు? అది విని మూఢనమ్మకాలతో అత్యాశతో ఈరోజు దర్శనం చేసుకుంటే చాలు, 365 రోజులు దర్శనం చేసుకున్నట్టే ఈరోజు దర్శనం చేసుకుంటే చాలు పుణ్యలోకాలు వస్తాయి. పరమ పదమని చెప్పేసి అంటారండి వైకుంఠాన్ని. ఇది బ్రహ్మలోకం ఉంది కదా, సత్యలోకం అంటారు. అంటే ఊర్ధ్వలోకాలు పైన. ఈ విశ్వంలో ఇంకా లాస్ట్ది అంటే వైకుంఠం. ఈ బ్రహ్మలోకానికి 2,62,00,000 యోజనాల దూరంలో ఉంటుంది. గరుడ పురాణం కంప్లీట్ చేశాను కదా, గరుడ పురాణం నేను చెప్పున్నాను ఒక్కొక్క నరకం ఎట్లా ఉండిద్ది, ఏ ఏ లోకాలు ఎలా ఉంటాయి ఏంటి అని. అందులో స్వర్గాల గురించి కూడా మెన్షన్ చేసుకుంటూ వచ్చాను. వైకుంఠం కూడా అందులో ఉంది, బ్రహ్మలో సత్యలోకం కూడా అందులో ఉంది. సో జస్ట్ లైక్ మనం భూమి మీద ఉన్నట్టే ఉంటుంది, అన్నీ ఉంటాయి అక్కడ. ఈ వైకుంఠానికి కనుక వెళ్ళినట్టయితే, విష్ణులోకానికి కనుక వెళ్ళినట్లయితే ఇక నీకు మరుజన్మ అనేది ఉండదు. చక్కగా ఇంకా అక్కడే ఎలా చెప్పాలి, జీవితాన్ని కాదు కదా, మొత్తం ఇంకా శాశ్వతంగా ఇంకా అక్కడే ఉన్నట్టు. విష్ణులోకం అంటే అది కదా. ఈ ఉత్తర ద్వార దర్శనం అనుకున్నప్పుడు ఈ దేవతలంతా కూడా ఏం చేస్తారు, మన శ్రీవారు విష్ణు భగవానుడు పాల సముద్రంలో ఆయన యొక్క లోకంలో ఈ ఉత్తరాయణ పుణ్యకాలం అన్నప్పుడు ఆయన కళ్ళు తెరవంగా నీ దేవతలంతా కూడా వెళ్ళి ఆయన దర్శనం చేసుకుంటారు. ఆ ఉత్తర ద్వారం నుంచి పైన వాళ్ళు దర్శనం చేసుకుంటున్నారు, కింద వచ్చేసి ఉత్తర ద్వార దర్శనం ద్వారా మనుషులు వెళ్ళి దర్శనం చేసుకుంటున్నారు. ఇక్కడ మనకు అర్థం కావాల్సింది ఏంటిదండి, పుణ్యం వచ్చిద్దా, స్వర్గం దొరికిద్దా, ఇక నీకు డబ్బులు వస్తాయా, ఉద్యోగం వచ్చిద్దా? దీనివల్ల కదండి పిచ్చోళ్ళ అమాయకులు ఆ రకంగా వెళ్ళింది. నేను వీడియో ఎండింగ్లో అటాచ్ చేస్తా. ఒక ఆమె నిన్న ఎవరైతే కొంచెం హెల్త్ బాగా స్పృహ తప్పిందో ఆమెను పోలీసులు బయటికి తెచ్చినారో ఆ తర్వాత తొక్కిసలాట జరిగింది. ఆమె ఏం చెప్పింది వీడియో అటాచ్ చేస్తాను చూడండి. తర్వాత చింతామోహన్, కాంగ్రెస్ మాజీ ఎంపీ, ఆయన ఏమన్నాడు తెలుసా?
టీటీడీ సిబ్బంది కానీ పోలీసులు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. ఇదిగో మార్నింగ్ టికెట్లు ఇస్తామని చెప్తే, గురువారం మార్నింగ్ అంటే 9వ తారీఖు ఉదయం టికెట్లు ఇస్తామని చెప్తే, 8వ తారీఖు అంటే నిన్న ఉదయం 10 గంటలకే జనాలు వచ్చారంటే, 10 గంటలకి జనాలు వస్తూనే ఉన్నారు అంటే, తిండి తినక, ఆకలి, ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే ట్యాబ్లెట్లు వేసుకోలేక. సో ఆయన కూడా ఏమన్నాడు కూడా వీడియో అటాచ్ చేస్తాను చూడండి. నా బాధ మీకు అర్థమైందా? ఇంకెన్నాళ్ళు గుంపులో గొర్రెలాగా బతుకుతారు? ఇంకెన్నాళ్ళు మూఢనమ్మకాలు నమ్ముతూ బతుకుతారు? ఇంకెన్నాళ్ళు మారకుండా ఇలాగే ఉంటారు? హీరో వస్తాడంటే ఎగబడి జనాలు, సెలబ్రిటీ వస్తుంటే ఎగబడి జనాలు, అక్కడ ఎవరు గొడ్లు ఇప్పుకొని ఉన్నారు ఎగబడి జనాలు. నాకు బాధేస్తుంది కానీ చెప్పక తప్పటం లేదు. మారాలి. ఇప్పుడు కూడా ఇంకా మారకపోతే కష్టం. ఇంకా మన సంజయ్ థియేటర్ ఘటన, అల్లు అర్జున్ తప్పిదం ఎంతైతే ఉందో భాస్కర్ ఫ్యామిలీ తప్పిదం కూడా అంతే ఉంది. ఇద్దరు పసిపిల్లల్ని వేసుకొని లివర్ ట్రాన్స్పోర్టేషన్ జరిగినటువంటి వేళ డొనేట్ చేసినటువంటి రేవతి, తీసుకున్నటువంటి భాస్కర్ వాళ్ళు వెళ్ళటం అవసరం అసలు ఆ నైట్? సరే పిల్లోడు చావుబతుల మధ్య ఉన్నాడు, మనిషి ఆల్రెడీ చనిపోయిందిలే అని చెప్పేసి వారి గురించి ఎక్కువ వాళ్ళని తప్పు పట్ల నేను. ఈరోజు మనం ప్రాక్టికల్గా మాట్లాడుతున్నాం. ఆ రోజు గుంపులు గుంపులు జనాలు, అప్పర్ బాల్ కానీ లోయర్ బాల్ కానీ, ఎవరు అసలు టికెట్ లేని వాళ్ళు ఎంతమంది అందులో? అండ్ చుట్టుపక్కల థియేటర్లోనే కదా అంతా ఒకసారి సంజయ్ థియేటర్ దగ్గరకు వచ్చారట. ఏం పీకటానికి? అల్లు అర్జున్ చూస్తానంట. ఏమొచ్చింది నాయన స్క్రీన్ మీద చూస్తే అక్కడ కూడా ఆ అల్లు అర్జున్ ఏమో నువ్వు రూఫ్ టాప్ జీప్లో వద్దురా నాయన, నార్మల్గా ఉండరా బాబు అని చెప్తే ఆయన రూఫ్ టాప్ ఎక్కండి. అదేమంటే పోలీసులు అలా చెప్పారు నాకు, అలా చేస్తే జనాలకు కంట్రోల్ అవుతుందని అన్నారు ఆయన. ఆ రోజు మాట్లాడుకుని ఇదే కదా. నేను అల్లు అర్జున్ తప్పిదం గురించి మాట్లాడుతూనే అక్కడ జనాల గురించి కూడా నేను మాట్లాడా. ఇంత గొర్రెల్లాగా ఎట్ట బతుకుతున్నారు రా బాబు అని. ఈరోజు మనం మాట్లాడుతున్నది అదేనండి. అరే ఎర్లీ మార్నింగ్ టికెట్లు ఇస్తామంటే వన్ డే బిఫోర్ మీరు వెళ్ళిపోయి మొత్తం 9 చోట్ల 95 స్టాల్స్ అంట, 95 కౌంటర్లు. చనిపోయిన వాళ్ళల్లో వైజాగ్ వాళ్ళు ముగ్గురండి, శాంతి, లావణ్య, రజని, అంత కూడా 40+ ఏజ్. నర్సన్నపేటకు సంబంధించేసి నాయుడు బాబు ఒక మగతను, తర్వాత సేలంకి సంబంధించేసి మల్లిగ, తర్వాత కర్ణాటకకు సంబంధించి నిర్మల. చనిపోయిన వాళ్ళలో 5 ఆడవాళ్ళు, ఒకరు మగవాళ్ళు. సో చింతామోహన్ చెప్తున్నట్టు ఎర్లీ మార్నింగ్ వచ్చి నైట్ అరౌండ్ 8:20 అప్పుడు ఈ గుంపులో ఉన్నటువంటి ఒక ఆమె ఆకలి అయ్యో బీపీ లెవెల్స్ డౌన్ అయ్యో మొత్తానికి స్పృహ తప్పితే ఆమెను బయటికి వెళ్తానికి అని చెప్పేసి అక్కడ కౌంటర్ గేట్ కొంచెం ఓపెన్ చేసి ఆమె బయటికి తీసుకెళ్తున్న మూమెంట్లో వెనకాల ఉన్న పనికి మళ్ళీ ఎదవలు ఎవరో కానీ గేట్ సార్ పదని పదని తోసారంట ముందుకి. దాంతో మధ్యలో ఉన్న వాళ్ళు ముందున్న వాళ్ళు మొత్తం ఒకరి మీద ఒకరు పడిపోయారు. అండ్ గేట్ తీసిన మొత్తం మొత్తం ఓపెన్ అయిపోయారు.
వాస్తవానికి డిఎస్పి రమణ కుమార్ అనే వ్యక్తికి జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు క్లియర్గా ఇంటిమేషన్ ఇచ్చున్నారట. టీటీడీ వాళ్ళు కూడా చెప్పున్నారట, జనాల క్రౌడ్ ఎక్కువ వస్తుంది, మొత్తం 1,20,000 టికెట్లు అన్నాము అంటే 10వ తారీఖు, 11వ తారీఖు, 12వ తారీఖు 3 రోజులు కలగలిపి ఒకేసారి టికెట్లు ఇస్తున్నాం. ఇప్పుడు ఎక్కడెక్కడి నుంచో వస్తారు టికెట్ల కోసం, కాబట్టి క్రౌడ్ ఎక్కువ ఉండేది, బారికేడ్లు పెట్టినని చెప్పారంట. ఎక్కడిది బైరాగ పెట్టిన ప్రాంతం ఉందో, రామానాయుడు స్కూల్ ప్రాంతం ఉందో అక్కడ బారికేడ్లు పెట్టలేదంట. దాంతో బయట నుంచి వచ్చే జనాలు, లోపల ఉన్న వాళ్ళు, దాంతో ఆ స్కూల్ నుంచి క్రౌడ్ ఎక్కువైతే పక్కన పద్మావతి పార్క్లోకి పంపారు. ఆ పార్క్లోని ఈ ఇష్యూ మొత్తం అక్కడి నుంచి కౌంటర్లోకి వచ్చే ముందు తొక్కిసలాట. నేను చాలా ప్రాక్టికల్గా మాట్లాడుతున్నానండి. అరే పండగ రోజు దేవుడు ఉంటాడు గుళ్ళో, సిగ్గు శరం బుద్ధి జ్ఞానం పళ్ళు రాలగొట్టబుద్ధి నాకు. ఎవరన్నా తెలుసా? ఎర్లీ మార్నింగ్ VIP దర్శనం అంటూ ఒక్కొక్కరు ఎగబెట్టుకొని వస్తారే, వాళ్ళని చూసి జనాలు పాడైపోతున్నారండి. ఆ ఎమ్మెల్యే, ఆ ఎంపీ, ఆ జడ్జి, ఆ మంత్రి, ఆ పక్క రాష్ట్రంలో ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. ఎర్లీ మార్నింగ్ స్వామివారి దర్శనం, పండుగ రోజు స్వామివారి దర్శనం. వాళ్ళకి అధికారం ఉంది, వాళ్ళకి ఇది ఉంది కాబట్టి వాళ్ళకి ఈజీగా అయిపోతుంది. మనకు పర్లా వెయిట్ చేద్దాం, స్వామి దర్శనం చేసుకుందాం, మంచి జరిగిద్ది. వాళ్ళంతా పొజిషన్లో ఉన్నారంటే కారణం ఆ రోజు రావటం వల్ల. అరే నాయన, హైందవ ధర్మంలో, సనాతన ధర్మంలో పక్కనోడు ఏలు పెట్టి మరి వంకలు పెట్టి మరి మనల్ని మన చేత పొడిపించుకుంటున్నాడు, పొడిపించేలా చేస్తున్నాడంటే ఇటువంటి జరగటం వల్లేరా? ఏమంతా ఇదిరా నాయన, నాకు అర్థం కాదు. అహం బ్రహ్మస్మి, అంతా నేనే ఉన్నాను, దేవుడు నీలోనే ఉన్నాడు, నువ్వు మంచే, నువ్వు దేవుడు ఎదుటోడికి. మానవ సేవే మాధవ సేవ, ఇది కూడా దేవుడు చెప్పింది. వేమారెడ్డిగా ఉండి ఎలా ఎంజాయ్ చేశాడు అసలు, వేషాలతో, డబ్బుతో, మందు తాగుతూ ఎలా ఎంజాయ్ చేశాడు. చివరికి తన అన్నబిడ్డ చనిపోయేసరికి అసలు జీవితానికి ఏం కావాలని చెప్పేసి వైరాగ్యంలో మొత్తం వెతుకుతూ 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 పోతూ ఉంటే చివరికి ఆ పరమశివుడే ఒక యోగిలా కనిపించి జీవితత్వం బోధింపజేస్తాడు. యోగి వేమన సినిమా ఉంటుంది, ఎక్స్ట్రాడినరీ సినిమా చూడండి. జీవితత్వం అని చెప్తాడండి. ఎవరైనా నాయనా నీవు ఏం వెతుకుతున్నావు నాయనా అని చెప్పేసి తత్వం చెప్తాడు. దేవుడు అనేవాడు ఎక్కడో ఉండడు, నువ్వు చేసే మంచి పనిలో ఉంటాడు, నీలోనే ఉంటాడు. పంచభూతాలు కూడా నిన్ను అబ్జర్వ్ చేస్తూనే ఉంటాయి. నేను చాలా సందర్భాలు ఇదే చెప్పా. నిన్న కూడా శ్రీతేజ్ హెల్త్ విషయం కూడా నేను ఇదే చెప్పా. నువ్వు స్వార్థం లేకుండా ఎదుటివాడు మంచి కనుక కోరుకుంటే వాడికి మంచి జరగాలని చెప్పి నువ్వు ప్రార్థిస్తే, నువ్వు ఒక పని చేస్తే వాడికి మంచి జరగాలని జరిగిద్ది. అది పంచభూతాలు కూడా నీకే సాయం చేస్తాయి. సాక్షి సినిమా వచ్చింది కదా, బెల్లంకొండ సీన్ది, అందులో కాన్సెప్ట్ కూడా అదే. పంచభూతాలు నిన్ను గమనిస్తూనే ఉంటాయి. నువ్వు ఎఫర్ట్స్ నువ్వు కరెక్ట్గా పెట్టు, దేవుడు నీకు నువ్వు అనుకున్న దాన్ని రీచ్ అయ్యేలా చేస్తాడు. ఈ వీడియోకి ఇంటెన్షన్ మీకు అర్థమైందా? ఇక నుంచన్నా గొర్రెల మందలో గొర్రెలాగా బతకండి. మన మనుషులం.
ఇంకా ఎన్నాళ్ళు ఇలా ఉంటారండి? ఓ సెలబ్రిటీ వస్తుంటే గుడ్లు లెక్క చూసుకుని వెళ్ళిపోతున్నారు కొంతమంది, ఇంట్లో పనులు కూడా వదిలేసి. వాళ్ళు నీలాంటి వాళ్ళు రా నాయన. నేను సెపరేట్ వీడియో ఇస్తా ఈ సినిమా వాళ్ళకి సంబంధించి. నేను రామ్ చరణ్ చూసినా, మన అల్లు అర్జున్ చూసినా, ఆహాలో అన్స్టాపబుల్ చూసినాను, నాకు కొన్ని కొన్ని పాయింట్స్ దొరుకున్నాయి. సో ఈ వీడియోకి ఇంట్రెస్ట్ మరలా చెప్తున్నా. సేలం నుంచి వచ్చిన అతను చెప్తుంటే కళ్ళలో నీళ్ళు తిరిగాయండి. మల్లిగా మేము 10 మంది కలిసి వచ్చేప్పుడు మా ఇంట్లో మల్లిగా చనిపోయింది. ఊరు పట్టుకెళ్ళాలా, డబ్బుల్లో మా దగ్గర. అంత పేదోడు కుప్పల కుప్పలు జనాలు ఉన్న మూమెంట్లో ఆ రకం గుంపులో వచ్చున్నారంటే ఏమంత ఇది? ప్రభుత్వం ఇప్పుడు చెప్పింది, రెవెన్యూ మంత్రి అండ్ తిరుపతి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అనగాని సత్యప్రసాద్ మరణించిన ప్రతి కుటుంబానికి 25 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇస్తున్నాం అన్నారు. అండ్ చనిపోయినటువంటి ఆరుగురికి సంబంధించి వారి యొక్క మృతదేహం వాళ్ళ ఇంటికి వెళ్ళేంత వరకు, పోస్ట్మార్టం అయ్యి బాడీ ఇస్తారు కదా, వాళ్ళ ఇంటికి వెళ్ళేంత వరకు మొత్తం దగ్గరుండి మేమే చూసుకుంటామని చెప్పారు. డాకు మహారాజ్ ఈరోజు ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉంది, దాన్ని క్యాన్సిల్ చేసుకున్నారు. జనాలు ఎంత బాధలో ఉంటే ఎలారా బాబా. జగన్మోహన్ రెడ్డి కానీ ఏపీలో వరదలు వచ్చి జనాలు ఎంత ఇబ్బంది పడతా ఉంటే ఏదో పండగ చేసుకుంటా పోతాడు. అండ్ ప్రీ రిలీజ్ అంటారు. ఒకసారి సినిమా చూసాడండి అతను, ఏపీలో ఘోరంగా జనాలు అంత ఇబ్బంది పడుతుంటే ఓ రోజేమో హైదరాబాద్ వచ్చి సినిమా అయితే చూశాడు, ఓసారి వచ్చేసి ఏదో పెళ్లికి అటెండ్ అయ్యాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఆ వైసీపీకి సంబంధించిన భూమన కరుణాకర్ రెడ్డి ఏమన్నాడు తెలుసా? దేవుడు కళ్ళు తెరిచాడంట. దేవుడు కళ్ళు తెరిస్తే వాళ్ళు చచ్చారా? బుద్ధి ఉందా అసలు? దేవుడు కళ్ళు తెరిస్తే కాపాడతాడు రా నాయన, జనాలు చంపడు. అండ్ శాడిస్ట్ కాదు మీలాగా. అంట కల్తీనే వాడని చెప్పి మమ్మల్ని లేనిపోయి నిందలేశారు మా మీద. అండ్ మేము టీటీడీ టెండర్లో అక్రమాలకు పాల్పడడం మా మీద నిందలేశారు, అందుకే దేవుడు కళ్ళు తెరిచాడు, అందుకే అలా చనిపోయారు. మనుషులే అసలు వీళ్ళు ఏం మాట్లాడుతున్నారండి అసలు వీళ్ళు? శవం కనిపిస్తారు ఇంకా కింద మీద ఏం ఉండదు ఇంక వీళ్ళకి. వీడియో మీకు అర్థమైందా? నా బాధ మీకు అర్థమైందా? అక్కడ జరిగిన తప్పిదం ఏంట్రా బాబు అంటే, జనానికి సంబంధించి అక్కడ వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి ఇక డోర్ తీసి తీయగానే ఒకళ్ళ మీద ఒకళ్ళు పడిపోయారు. ఆ డోర్ తీసిన ఒక మహిళ కోసం అక్కడ ఉన్న ముందున్న వాళ్ళు చెప్తున్నారు, మధ్యలో ఉన్న వాళ్ళు చెప్తున్నారు, వెనక నుంచి తోసారని. ఆ వెనక నుంచి తోసిన వాళ్ళు అరిచిన వాళ్ళు ఎవరు? వైసీపీ వాళ్ళ లేదంటే శాడిస్ట్ గల ఎవరు వాళ్ళు? ఇటువంటి ప్రతి చోట ఉంటారు. నేను యాజ్ ఎ జర్నలిస్ట్గా ఉన్నా, అక్రిడిటేషన్ అఫీషియల్ ఉన్నా, తిరుమలలో ఏదో ఒక విధంగా విఐపి దర్శనం నాకు పాసిబిలిటీ ఉన్నా ఏ రోజు నేను వాడుకోవాలా. ఈవెన్ ఈ రోజు కూడా కర్ణాటక నుంచి ఒక ఫ్రెండ్ అడుగున్నారు నన్ను, నేను చెప్పినాను భారతీయ సినిమాలో పెద్ద కమల్ హాసన్ టైప్ నేను, అన్ని రూల్స్ అంటూ ఉంటా, దీనివల్ల వచ్చే అమ్మాయి కూడా ఇబ్బంది పడితే నేను పెళ్లి కూడా చేసుకోలేదు. నేను ఏ రోజు మా ఇంట్లోకి ఎక్కడ కూడా స్పెషల్ దర్శనానికి సంబంధించి చిన్నది కూడా నేను ఉపయోగించుకోలేదు, అందరిలాగా క్యూ లైన్లో ఉంటా వెళ్తాను. అలా క్యూ లైన్లో ఉన్నప్పుడు కూడా మధ్యలోనో ముందో ఉందాం అనుకున్నాం. తిరుమలే చెప్తున్నా, ఆ డోర్ ఓపెన్ చేశారు కదా, ఎక్కడ లేని ఒక్కసారి ముందుకు తోస్తారు. ఇంకా నువ్వు నించుంటే చస్తావు ఇంకా అంతే, నువ్వు తొక్కేసుకుంటూ వెళ్ళిపోతారు. ఏం చేయాలి ఇంకా? ఆ గుంపులోనే నువ్వు కూడా ఎలానో ముందుకు వచ్చేసి ఓ సైడ్ నించుంటాను నేను. నిజంగా ఐశ్వర్యాన్ని మనస్ఫూర్తి చెప్తున్నా, ఆ స్వామివారికి సాక్షిగా నేను చెప్తున్నా. Then గుంపులు వచ్చున్నారు కదా, వాళ్ళు వెళ్ళిపోతారా? ఇంకా అప్పుడు నేను కానీ మా ఫ్రెండ్ పున్నారెడ్డి కానీ హరికృష్ణారెడ్డి కానీ మేమంతా లైక్ అప్పుడు నార్మల్గా వెళ్ళిపోతాం. ఇంకా పరిగెడతాలు, తోసుకోవటాలు ఏంది అసలు అది? అండ్ నేను తిరుమలకు సంబంధించి వెళ్తున్నాను అన్నప్పుడు కార్తీక మాసంలో వెళ్తా. చాలామంది కార్తీక మాసం అనగానే శివారాధనలో ఉంటూ ఉంటారు. అప్పుడు కొంచెం క్రౌడ్ తక్కువ ఉండిద్ది అక్కడ. అండ్ నాకు కార్తీక మాసంలో ఒక తెలియని ఒక ప్లెజెంట్ ఫీల్ అనమాట తిరుమల వెళ్తే. అప్పుడు వెళ్తాను నేను. అది కూడా మా వాడు ముందుగానే 300 ప్రత్యేక దర్శనానికి సంబంధించి తీసుకుంటాడు. రూములు అవన్నీ ముందుగానే చేసుకున్నాక అప్పుడు అన్ని తీరుబడిగా. అప్పుడు కుదరలేదనుకో, ఎప్పుడు కుదిరినప్పుడు వెళ్తాం. వాడికి ముందే చెప్తానండి మా ఫ్రెండ్కి, అరే క్రౌడ్ లేకుండా ఉన్న రోజు మనం వెళ్దాం, దేవుడు అక్కడే ఉంటాడు, దేవుడు ఇక్కడా ఉంటాడు, దేవుడు అంతటా ఉంటాడు. భక్త ప్రహ్లాద చెప్పింది అదే కదా, ఇందుగలడను అందుగలడను సందేహం అలదు, ఎన్నెన్ని వెతికినా అందెందే గలడు నా శ్రీహరి అని చెప్తాడు కదా. కాకపోతే పుణ్యక్షేత్రానికి ఎందుకు వెళ్తాం? ఆ గుడికి ఎందుకు వెళ్తాం? అక్కడ ఉన్న వైబ్రేషన్, మనలో ఉన్నటువంటి ఆ చెడు అన్నది ఏదైతే ఉందో దాన్ని పారద్రోలిద్ది. మనలో ఉన్నటువంటి ఆ బ్యాడ్ వైబ్రేషన్ లాంటిది ఏదైనా ఉందో దెబ్బ పటాపంచలైపోయింది, మనసు కూడా ప్రశాంతంగా ఉండిద్ది. అందుకు అటువంటి చోట్లకి వెళ్తాం మనం. ఈవెన్ గుడి మన ఇంట్లో కూడా పూజ చేసుకుంటాం. గుడికి ఎందుకు వెళ్తాం? ఆ గుడిలో వేద మంత్రోచ్చారణలు, ఆ గుడిని వచ్చేసి దాని యొక్క ఆర్కిటెక్చర్, ధ్వజస్తంభం కానీ గర్భగుడి కానీ అదంతా ఒక సైన్స్ అన్నమాట. మనలో ఉన్నటువంటి మొత్తం చెడుని పారద్రోలిద్ది. గుడిలో నీకు బోల్డెన్ సమస్యలు ఉన్నాయి, నువ్వు గుడిలో కాసేపు కూర్చో, మంచిగా ప్రశాంతంగా ఉండిద్దండి. ఈవెన్ నేను మార్నింగ్ సైనిక్పురి పార్క్కి వెళ్తాను, అక్కడి నుంచి అయిన తర్వాత సైనిక్పురి టెంపుల్ ఉంటుంది, ఆడికి వెళ్ళి మెడిటేషన్ చేసుకుంటాను కాసేపు. అండ్ ఈవినింగ్ వచ్చేసి మా ఇంటి దగ్గర పార్క్ ఉంటుంది, శంకాలి పార్క్, అక్కడ వాకింగ్ చేసుకుంటానా. మళ్ళీ ఆ పక్కన మంత్రాలు వస్తూ ఉంటాయి, చాముండేశ్వర టెంపుల్, అది వింటూ ఉంటాను. సనాతన ధర్మంలో ఉన్న గొప్పతనం ఇదేనండి. మీరు ఎక్కడైనా ఉండు, ఆ పుణ్యక్షేత్రం కావచ్చు, ఆ గుడికి కావచ్చు, ఆ వెళ్తే కాసేపు నిన్ను ఆ భగవంతుడు ముందుంచుతావు, ఆ భగవంతుడు నిన్ను నీకు తెలుసుకునేలా చేస్తాడు. ఈ పుణ్యక్షేత్రానికి వెళ్ళినప్పుడు అలాగా ఉండాలి. కానీ గుంపులో ఒకటిలాగా గొర్రెల్లాగా తోసుకుంటూ మీద పడుతూ ఈరోజు దర్శనం చేసుకుంటే కదా జీవితాంతం గొప్పగా ఉంటారన్నట్టు నాకు ఇంకెలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదండి. కోపం వస్తుంది, బాధ వస్తుంది, చిరాకు వస్తుంది, విసుగు వస్తుంది. ఎన్ని తొక్కిసలాట్లు, ఎన్ని ఘోరాలు అసలు. ఇకనైనా మారండి. మీరు డబ్బులు పెట్టి టిక్కెట్ కొంటే వాళ్ళు సెలబ్రిటీలు అవుతారు. వారి కోసం మీరు గుడ్డలు చించుకుంటూ గుంపులు గుంపులుగా రావాల్సిన అవసరం లేదు. దేవుడు అన్నవాడు అక్కడే ఉంటాడు, దేవుడు అన్నవాడు ఎక్కడైనా ఉంటాడు. పండగ రోజే వెళ్ళాలి, బుర్రజు ముందే తీసేయండి. గుంపులు గుంపులుగా జనాలు ఎక్కడైనా ఉన్నారంటే ఆ చోటుకి అసలు వెళ్ళకండి. ఆ గుంపులుగా ఉన్న వాళ్ళు కూడా క్యూ లైన్లు పాటించండి.
మన సబ్స్క్రైబర్ అండ్ తను నారాయణ కాలేజీలో గతంలో ఫ్యాకల్టీ కూడా చేస్తున్నారు. తాను ఇందాక నేను ఫేస్బుక్లో పోస్ట్ పెడితే అక్కడ రెస్పాండ్ అయినాను. ఏమని? సార్ పశ్చిమ బెంగాల్ ఆమె చేస్తున్నారు, నారాయణ విద్యా సంస్థలో పశ్చిమ బెంగాల్ ఆమె చేస్తున్నారు. ఏం చెప్పారు తెలుసా? పశ్చిమ బెంగాల్లో సార్ రూరల్ విలేజెస్లో కూడా క్యూలైన్లు పాటిస్తారు సార్ అని చెప్పుకొచ్చారు. మన దగ్గర ఏం తొక్కిసలాట్లు, ఏం జనాలు, ఏం మూఢనమ్మకాలు. ఇతర మతాల వాళ్ళు మనల్ని తక్కువ చేస్తున్నారన్నా, ఇతర మతాల వాళ్ళు మనల్ని ఏదైనా అంటున్నా మనం సైలెంట్గా ఉంటున్నామన్నా, ధర్మం తెలియకపోవటం, మనం ఏం చేస్తాం మనకు తెలియకపోవటం, ఫీలింగ్ వెరీ వెరీ బ్యాడ్ అండి.
ఫస్ట్ మేము వచ్చిన 20 మందిలో ఒక అమ్మాయి కళ్ళు తిరిగి పడిపోయింది. ఆ అమ్మాయితో పాటు కూడా ఒక్కళ్ళే పంపించారు. ఒక్కలే అయిపోయింది. తర్వాత నేను పడిపోయాను కళ్ళు తిరిగి, పడిపోతే నన్ను ఒక అమ్మాయి తీసుకుని వెళ్ళింది. ఉన్న వాళ్ళు ఎవరిని బయటకు రాను, మా హస్బెండ్ కూడా బయటకు రానివ్వలేదు. ఓన్లీ లేడీస్ కూడా లేడీస్ నే పంపించారు. మేము తెలివి వచ్చిన తర్వాత వెళ్తుంటే మేము పంపిస్తాం, కంగారు పడకమ్మా, ఊపిరి తీసుకోండి అమ్మా, నీళ్ళు తాగండి అమ్మా అని అన్ని బాగానే చెప్పారు. కానీ క్రౌడ్ ఎక్కువైపోయింది, జనాలు ఒకరినొకరు పడిపోయారు. ఒక్కసారి గేట్ తీశారు, ఒక్కసారి గేట్. నేను బయట రావడం వల్ల తీసామని చెప్పారు నాకు. నేను బయట రావడం వల్ల తీసామని చెప్పారు నాకు.
చచ్చిపోయినటువంటి భక్తులు. ఇందులో టీటీడీ వైఫల్యం లేదు, ఇందులో టీటీడీ వైఫల్యం లేదు. టీటీడీ అధికారులు బాగా చేస్తున్నారు ఈ మధ్య, క్రితం కంటే ఎంతో బెటర్. వాస్తవ విషయం చాలా మందికి తెలియదు. భక్తులు రాత్రంతా ప్రయాణం చేసి ఆతృతతో వచ్చి క్యూలో నిలబడ్డారు. అన్నం కూడా తినలా, టిఫినో చేయలా, నిలబడ్డారు భక్తులంతా. బ్లడ్ షుగర్ పడిపోయింది వాళ్ళకి, బ్లడ్ షుగర్ పడిపోయింది. చక్కెర అనేది ఒకటి ఉంటుంది రక్తంలో. నేను చాలా మంది పడిపోయిన భక్తులు పక్కనే స్థానికులు ఉన్నారు, ముఖ్యంగా పెద్ద హరిజన వాడ నుంచి చాలా మంది. వాళ్ళు కళ్ళతో చూసి చెప్పారు, ఎవరు వాళ్ళని నెట్టలేదు, తట్టలేదు, వాళ్ళకై వాళ్లే పడిపోయారు. ఇది వాస్తవం. దీనికి శ్యామలరావు కానీ, వెంకయ్య కానీ, టీటీడీ అధికారులు కానీ, పోలీసులు కానీ సంబంధం లేదు. మరి చాలా ఆశతో వచ్చారు, వస్తే అక్కడ మేలు జరుగుతుంది వైకుంఠంలో అని. మరి కడుపు నిండా ఏమి తినకుండా వచ్చి క్యూ లైన్ లో నిలబడ్డారు, అక్కడికక్కడికే పడిపోయారు, చచ్చిపోయారు. ఇది వాస్తవం. సో ఇప్పుడు ఆడ పోస్ట్ మార్టాలు చేసినా దొరకదు అది. కడుపులో ఏమీ లేకుండా, తిండి లేకుండా ఆస్తులతో పరిగెత్తారు వీళ్ళంతా, అందుకే చనిపోయారు. ఇందులో టీటీడీ వైఫల్యం లేనే లేదు.
బాగా చేస్తున్నారు. నిన్న కూడా నేను పోయి వచ్చాను పైకి, జాగ్రత్తగా చేస్తున్నారు టీటీడీ అధికారులు. వాళ్ళందరినీ నేను అభినందిస్తున్నాను. ఈ భక్తులు చనిపోయిన దానికి మరి టీటీడీకి అది వ్యక్తుల వల్లే జరిగింది. పాపం అమాయకు భక్తులు రాత్రంతా రైళ్లలో బస్సుల్లో ప్రయాణం చేసి మరి క్యూలో లేట్ అయితే ఏమోనని తినకుండా వచ్చి క్యూలో నిలబడ్డారు. తప్ తప్ తప్పని పడ్డారు. పడ్డప్పుడు వాళ్ళ ముగ్గురు నలుగురిని చూసిన వాళ్ళు మా వాళ్ళు ఉన్నారు. ఇది వాస్తవం. రెండో విషయాన్ని గురించి అప్రస్తుతం అయినా నేను చెప్పాలనుకున్నాను. విశాఖపట్నం నిన్న మోడీ మోసం చేస్తున్నాడు. ఉక్కు ఫ్యాక్టరీని గురించి మాట్లాడకపోవడం తప్పు. భారతీయ జనతా పార్టీ ఉక్కు ఫ్యాక్టరీని 22.5 లక్షల కోట్ల ఆస్తులను అమ్ముకోవాలని చూస్తున్నారు. దీన్ని ఉక్కు ఫ్యాక్టరీ ఆంధ్రుల హక్కు. దీన్ని మోడీ నిన్న ఏం మాట్లాడకపోవడాన్ని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాం. ఒక్క చిన్న మాట, చంద్రబాబు వస్తున్నాడు, చంద్రబాబుని గురించి కూడా చెప్పదలుచుకున్నాను. చంద్రబాబు నాయుడు మరీ ఎక్కువ పొగడుతున్నాడు. పొగడ్తలు తగ్గించడం మంచిది. నిన్న మోడీని భలే పొగడుతున్నాడు. ఏమైనా పొగుడుకో, ముద్దులు పెట్టుకున్నంత పని చేశారు నిన్న. ఉక్కు ఫ్యాక్టరీని గురించి ఏమీ ఒక్క మాట రాలేదు. Thank you.